మాజీ సీఎం నల్లారి కిరణ్ కు ఘనస్వాగతం పలికిన కూటమి శ్రేణులు. ఉమ్మడి రాష్ట్ర చివరి ముఖ్యమంత్రి, సమైక్యాంధ్ర మాజీ ముఖ్యమంత్రి, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి బెంగళూరు నుంచి రోడ్డు మార్గం ద్వారా అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలోని బీజేపీ కార్యాలయంకు శుక్రవారం మధ్యాహ్నం మూడున్నర గంటలకు చేరుకున్నారు. కలికిరికి చేరుకున్న మాజీ సీఎంను బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి శ్రేణులు శాలువాలు కప్పి పుష్పగుచ్చం అందించి ఘన స్వాగతం పలికి నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలిపారు. అనంతరం కూటమి నాయకులు, కార్యకర్తలతో ముచ్చటిస్తూ యోగక్షేమాలను అడిగి తెలుసుకుని నూతన సంవత్సర శుభాకాంక్షలను మాజీ సీఎం తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ నల్లారి ఆనందరెడ్డి, బీజేపీ నాయకులు పల్వల్ రెడ్డపరెడ్డి, వాల్మీకిపురం మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, రెడ్డి జేఏసీ అధ్యక్షులు పులి సత్యనారాయణ రెడ్డి, ఆదిస్ ఇండియన్ హై స్కూల్ ఆదినారాయణ రెడ్డి, రాంప్రసాద్ రెడ్డి, వెంకటనారాయణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.